అక్షయ్కి అయితే అవని హెల్ప్ చేస్తుంది. ఇక దాంతో అవని అయితే హెల్ప్ చేసిన దానికి కనీసం thanks కూడా చెప్పాలనిపించడం లేదా మీకు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్షయ్ అయితే నీకు thanks help చేసిన దానికి thanks చెప్పడం కాదు, నిన్ను చూస్తుంటేనే నువ్వు చేసిన తప్పులన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి అని చెప్పి అంటాడు. అది వినగానే అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అవని ఇలా అంటూ ఉంటుంది, సరేలేండి మీ థ్యాంక్స్తో నేనేం చేసుకోలేను, మీ thanks ఏం నాకు అవసరం లేదు, ఒక్కటి అడుగుతాను చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అవని ఇలా అంటూ ఉంటుంది, నాకు అర్జెంటుగా యాభై వేలు కావాలి అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అవని ఎప్పుడూ లేనిది ఇప్పుడు యాభై వేలు ఎందుకు అడుగుతుంది, ఏం అవసరం వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ అయితే అవనికి యాభై వేలు ఇచ్చి ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అది చూసి పార్వతి అయితే ఏంట్రా అక్షయ్ ఏమైంది, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నాకు ఇలాగా అవని ఎదురైంది, అవని కలిసింది అని చెప్పి అక్షయ్ అంటాడు. దాంతో పార్వతి అయితే అవనితో నువ్వు మాట్లాడావా, అవని నీతో ఏం మాట్లాడింది చెప్పరా అని చెప్పి పార్వతి అందరి ముందు అక్షయ్ని నిలదీసి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, ఎప్పుడు నేను ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే అవని కాదంటుంది, కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు ఏం అవసరం వచ్చిందో ఏంటో అవనికి యాభై వేలు కావాలందమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే ఆ డబ్బుని తీసుకుని ప్రణతి దగ్గరికి వెళ్ళి ప్రణతి హాస్పిటల్ ఫీజు కట్టేసి ప్రణతిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. అది చూసి ప్రణతి అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. నా నీలాంటి వదిన దొరికినందుకు నాకు చాలా అదృష్టవంతురాలు వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని అయితే ప్రణతిని జాగ్రత్తగా చూసుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.